ఈ నెల 25న నిర్వహించే దైవ సన్నిధి ఆశీర్వాద ఉజ్జీవ సభలను జయప్రదం చేయాలని దైవ సన్నిధి ప్రార్థనా సహవాసం వ్యవస్థాపకులు డాక్టర్ శ్రీనివాస్ కె శైలస్ అన్నారు. ప్రతి ఏటా క్రమం తప్పకుండా నిర్వహించే ఈ సభలతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని వివరించారు. విశాఖ అక్కయ్యపాలెం దైవ సన్నిధి ప్రార్థనా సహవాసం వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని జూలై 25న విశాఖ క్యూఎంబి చర్చ్ వేదికగా నిర్వహించే ఈ కార్యక్రమానికి అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నామని పిలుపునిచ్చారు.
దైవ సన్నిధి ప్రార్థనా సహవాసం అక్కయ్యపాలెంలో కలిగినటువంటి సంఘం 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా దైవ సన్నిధి ఆశీర్వాద ఉజ్జీవ సభలను కృతజ్ఞతగా ఈ సభలను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ సభలు క్యూఎంబి చర్చ్ రేసవానిపాలెం ఆడి షోరూమ్ ఎదురుగా ఈ సభలను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ సభలు 2 సెషన్స్గా వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 9 గంటల నుంచి దైవజనులు కుటుంబాలు అనగా పాస్టర్స్ అండ్ ఫ్యామిలీ రిట్రీట్తో పాటు సాయంత్రం బహిరంగ సభగా ఏర్పాటు చేయడం జరిగింది. దైవజనులు కుటుంబాలు సదస్సులో భాగంగా సదస్సు అయిన అనంతరం అనగా మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దైవజనులకు తగినటువంటి ఏర్పాట్లు చేస్తూ మా అందరి కొరకు ప్రార్థన చేయడానికి వస్తున్నటువంటి దైవజనుల కొరకు అనేక ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి లేక ఈ సభలకు, ఈ దైవ సన్నిధి ఆశీర్వాద ఉజ్జీవ సభలకు అందరూ ఆహ్వానితులే. మీ కుటుంబ సమేతంగా మీ సంఘమంతయు కూడా ఈ యొక్క సభలకు రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఈ సభల్లో ప్రసంగం చేయడానికి ప్రపంచ ప్రఖ్యాతి కాంచినటువంటి సనాతన హైందవ ధర్మం నుంచి రక్షించబడి దేవుని సేవలో బలంగా వాడబడుతున్నటువంటి రెవరెండ్ కె జాన్ మంగాచార్యులు గారు పెదలంక కృష్ణా జిల్లా నుంచి వారు వస్తున్నారు. వారు చక్కనటువంటి వాక్యం చెప్తారు దైవజనులకి. బహిరంగ సభలో కూడా వారే మాట్లాడతారు, 2 సెషన్లో వారే మాట్లాడతారు. ఆ వాక్యం విని అందరూ దేవుని మహిమను పొందాలని, దేవుని కృపకు పాత్రలవ్వాలని కోరుకుంటా ఉన్నాం.